శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు మత్స్యపురాణములోని మృత సంజీవని గురించి తెలుసుకుందాము. ఋషులు రోమహర్షణుడిని అసలు శుక్రాచార్యుడికి ఈ మృత సంజీవని మంత్రము ఎలా దొరికింది, మీరు ఆ సంగతి మాకు చెప్పనే లేదని అడిగారు. అప్పుడు రోమహర్షణుడు మృత సంజీవని ని గురించిన వివరాలు తెలియజేశాడు. దేవతలు రాక్షసులు ఎప్పుడూ పోరాడుతూనే ఉండేవారు. ఒక్కొక్కసారి రాక్షసులు పెద్ద ఎత్తున చనిపోయేవారు. దాని వలన రాక్షస సంతతి తగ్గిపోసాగింది. రాక్షసులు బాధపడేవారు. అప్పుడు వారి గురువైన శుక్రాచార్యుడు, బాధపడకండి, రాక్షసుల్ని అజేయులుగా చేయడానికి నేను శక్తులు సంపాదిస్తాను, నేను తపస్సు చేయడానికి వెళ్తున్నాను, నేను లేనప్పుడు దేవతలతో ఏ విధమైన తగాదాలు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి అని సలహా ఇచ్చాడు. తాను వచ్చే వరకు రాక్షసులందరినీ తన తండ్రి అయిన భృగు మహర్షి ఆశ్రమములో తలదాచుకోమన్నాడు. శుక్రాచార్యుడు శివుని గురించి తపస్సు చేశాడు. శివుని ప్ర శివుడు ప్రత్యక్షమైనప్పుడు రాక్షసుల్ని అజేయులుగా చేసే మంత్రమేదైనా తనకి అనుగ్రహించమని కోరాడు. అప్పుడు శివుడు, శుక్రాచార్య, నీవు కోరిన విధంగా మంత్రాన్ని ఉపదేశించాలంటే నీవు ఒక వెయ్యి సంవత్సరాలు పొగ మాత్రమే ఆహారంగా తీసుకుంటూ తపస్సు చెయ్యాలి, అప్పుడు నీ కోరిక సిద్ధిస్తుంది అని చెప్పాడు. శుక్రాచార్యుడు తపస్సు మొదలుపెట్టాడు. ఇంతలో దేవతలకి శుక్రాచార్యుడు తపస్సు ఎందుకు చేస్తున్నాడో తెలిసిపోయింది. తపస్సు ముగించి శుక్రాచార్యుడు తిరిగి వస్తే రాక్షసుల్ని ఏమీ చెయ్యలేమని వారికి తెలిసింది. రాక్షసులు ఆయుధాల్ని త్యజించి నిరాయుధులుగా సాధువులుగా ఉన్నప్పుడే వారిని ఎదుర్కొని చంపాలని దేవతలు నిశ్చయించారు. నిరాయుధులైన రాక్షసులను దేవతలు నిర్దాక్షిణ్యంగా చంపేయటం ప్రారంభించారు. రాక్షసులు వారిని ఎదిరించకుండా తమను వదిలేయమని ప్రార్థించినా వినలేదు. అప్పుడు రాక్షసులు భృగు మహర్షి భార్య వద్దకు వెళ్ళి ఆమెను శరణు కోరారు. మీకేం భయం లేదు, మీకు నేనున్నాను అనే అభయమిచ్చింది. దేవతలు అన్యాయంగా అసురులను చంపట చంపుటకు వచ్చినప్పుడు భృగు మహర్షి భార్య తన శక్తితో ఇంద్రుడిని శిలగా మార్చేసింది. అది చూసిన దేవతలకి భయం వేసి అక్కడి నుంచి పారిపోయారు. ఇంద్రుడికి సహాయం చేయటానికి విష్ణువు పూనుకున్నాడు. ఇంద్రుడిని తన శరీరంలోకి ప్రవేశించాల్సిందిగా కోరాడు. అప్పుడు ఇంద్రుడిని తప్పించవచ్చు అనుకున్నాడు. మీ ఇద్దరిని నా శక్తితో భస్మీపటలం చేస్తాను అంది శుక్రాచార్యుని తల్లి. ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? ఈవిడ మనిద్దరినీ బూడిద చేస్తానంటుంది, ఈవిడని త్వరగా చంపేయని ఇంద్రుడు విష్ణువుతో అన్నాడు. విష్ణువు సుదర్శన చక్రాన్ని సంధించి ఆమె తల తెగ తెగవేశాడు. ఇదంతా భృగు మహర్షి అక్కడ లేనప్పుడు జరిగింది. భృగువు వచ్చాక జరిగినదంతా తెలుసుకున్నాడు. క్రోధావేశంతో మహర్షి విష్ణువుని, నీవు ఒక స్త్రీని చంపి పాపాత్ముడవయ్యావు కనుక నీవు భూమిపైన అనేక జన్మలెత్తుతావు అని శపించాడు.
తర్వాత తన తపోశక్తితో తన భార్యని పునరుజ్జీవితురాల్ని చేశాడు. రాక్షసుల్ని మట్టు మట్టుపెట్టుటలో విఫలం అవడంతో ఇంద్రుడు ఒక శుక్రాచార్యుని తపస్సును పాడు చెయ్యాలనుకున్నాడు. అందుకు తన కుమార్తె అయిన జయంతిని ఆయన తపస్సు చేసుకునే ప్రాంతానికి పంపాడు. శుక్రాచార్యుడి తపస్సు జరిగినంత కాలము జయంతి అతడికి సపర్యలు చేసింది. తపస్సు పూర్తయ్యాక శివుడు ప్రత్యక్షమయ్యి ఆయనకి మృత సంజీవని మంత్రము అనుగ్రహించాడు. తన తపస్సు సఫలీకృతమైనందుకు శుక్రాచార్యుడు ఆనందించాడు. తర్వాత తనను సేవిస్తున్న జయంతి వంక చూశాడు. ఆప్యాయంగా జయంతితో, ఎవరు నువ్వు? ఎందుకిలా నన్ను సేవిస్తున్నావు? నీ సేవలకి నేనెంతో సంతోషిస్తున్నాను. నీకేం కావాలో కోరుకో అన్నాడు. నన్ను పెళ్లి చేసుకొని పదేళ్లు నాతో కాపురం చెయ్యండి అంది జయంతి. శుక్రాచార్యుడు జయంతి మోహంలో పడిపోయాడు. రాక్షసులని మట్టుబెడతామనుకున్న ఇంద్రుడికి ఒక ఉపాయం తోచింది. బృహస్పతిని శుక్రాచార్యుడి రూపంలో రాక్షసుల దగ్గరికి వెళ్ళమన్నాడు. బృహస్పతి అలాగే చేశాడు. తమ గురువు నిజంగానే తిరిగి వచ్చేశాడనుకుని రాక్షసులు ఆయన్ని ఆహ్వానించి భక్తితో సేవలు చేయడం మొదలుపెట్టారు. జయంతి కోరిక మేరకు శుక్రాచార్యుడు ఆమెతో పది సంవత్సరాలు కాపురం చేసి తర్వాత ఇంటికి తిరిగి వచ్చాడు. అక్కడ రాక్షసుల మధ్య తన రూపంతో ఉన్న బృహస్పతిని చూసి ఆశ్చర్యపోయాడు. నీవు ఎవరవు? నా రూపంలో వచ్చి నా శిష్యులను ఏమార్చ ఏమార్చడానికి కారణమేమిటి? నిజం చెప్పు అని గద్దించాడు. అప్పుడు శుక్రాచార్యుని రూపంలో ఉన్న బృహస్పతి, ఓరి దుర్మార్గుడా, అసలు నీవెవరవు? నా రూపంలో వచ్చి నన్నే గద్దె గద్దిస్తున్నావు. నీ మాయా రూపాన్ని నా శిష్యులు గుర్తించలేరని నీ అభిప్రాయమా అని బుకాయిస్తూ రాక్షసులతో, ప్రియమైన శిష్యులారా, ఇంకా చూస్తారేంటి? ఈ మాయావిని తన్ని తరిమేయండి అన్న అని అన్నారు. ఇద్దరు శుక్రాచార్యులను ఒకేసారి చూసి రాక్షసులు కొంత అయోమయానికి గురి అయ్యారు. వారిలో వారు సమీక్షలు జరిపి ఎప్పటి నుంచో తమ వద్దనే ఉన్న బృహస్పతిని నిజమైన శుక్రాచార్యునిగా భావించారు. నిజమైన శుక్రాచార్యుని బయటకు పంపారు. దానితో శుక్రాచార్యునికి ఆగ్రహం పెల్లుబికి, ఓరి మూర్ఖులారా, మీకోసం నేను అన్ని సంవత్సరాలు కఠోర నియమాలతో తపస్సు చేసి వరం పొంది తిరిగి వస్తే మీరు నన్ను గుర్తించలేని స్థితిలో ఉన్నారు. మీ తెలివి తక్కువతనం వల్ల మీ రాక్షస జాతి అంతమైపోతుంది అని శపించాడు. బృహస్పతికి తాను వచ్చిన పని విజయవంతమైనందుకు సంతోషం కలిగింది. తన నిజరూపాన్ని ధరించాడు. అప్పుడు రాక్షసులు నిజాన్ని గ్రహించారు. కానీ అప్పటికే సమయం మించిపోయింది. గురు శాపం తగిలి కాలక్రమేణా రాక్షస జాతి అంతరించింది. ఇది మృత సంజీవని యొక్క రూపం.